Welcome to tarot divine messages. Dear viewers, ఒక యంగ్ పర్సన్ ఒక ఐదుగురికి డబ్బులు ఇస్తున్నారంటండి మీ విషయంలో. ఎవరతను, ఎవరికి ఇస్తున్నారు, ఐదుగురు ఎవరు అండ్ ఏం చేయమని ఇస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్ ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేసి వాళ్ళు సెలబ్రేషన్ చేసుకుందాం అని అనుకుంటున్నారంట. ఎవరు వాళ్ళు, ఏ రకంగా చేసుకుందాం అనుకున్నారు, అసలు ఏం క్రియేట్ చేద్దాం అనుకున్నారు అనేది మీ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేసి వాళ్ళు సెలబ్రేట్ చేసుకుందాం అని అనుకున్నారంటండి. అసలు ఎవరు వాళ్ళు, ఏ రకంగా సెలబ్రేట్ చేసుకుందాం అనుకుంటున్నారు, ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఎస్, ఒక ఐదుగురికి డబ్బులు ఇస్తున్నారంటండి, కాయిన్స్ ఇస్తున్నారంట. Star is a significant. ఇందులో ఒక ఫీమేల్ ఉన్నారండి, ఒక ఓల్డ్ పర్సన్ ఉన్నారు, ఓల్డ్ అంటే ఏజ్డ్, అలాగే ఒక ఫీమేల్ ఉన్నారు అండ్ ఒక మిడిల్ ఏజ్ పర్సన్ అండ్ ఇద్దరు పప్పీలు, అంటే ఇద్దరు ఇంటి వాళ్ళు. ఓకేనా, వాళ్ళ తరపున పనిచేస్తున్నారు. ఇంట్లో ఇద్దరిని వాళ్ళు ఆ విధంగా ట్రీట్ చేస్తున్నారు, ఆ విధంగా అనుకుంటున్నారు వాళ్ళని. మీ ఇంట్లో వాళ్ళు ఎవరైతే వాళ్ళ దగ్గర పనిచేస్తున్నారో, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటున్నారో, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి వాళ్ళు అలా అనుకుంటున్నారు. మీ ఇంటి వాళ్ళు అయి ఉండి వాళ్ళ దగ్గర పనిచేస్తున్నారు. వాళ్ళు ఒక దగ్గర తినేసి ఇంకో దగ్గర కాపలా కాస్తారంటారు కదా, సో ఆ విధంగా ఒక ఇద్దరు ఉన్నారు, ఒక ఫీమేల్ అండ్ ఒక ఏజ్డ్ పర్సన్ ఏనండి, middle age, 30 in between, 30 to 40 in between ఉంటుంది. అండ్ ఎస్, ఒక ఓల్డ్ పర్సన్. రిలాక్స్ చేయలేరండి, మీ హోమ్లో ఒకరిని ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టలేరు. ఓకేనా, ఛాన్సే లేదు. రైట్ రైట్ లెఫ్ట్, ఓకేనా, రైట్ నుంచి ఒకరు, లెఫ్ట్ నుంచి ఒకరు ఉన్నారండి. ఇందులో ముగ్గురు వ్యక్తుల్లో ఇద్దరు ఆల్రెడీ తెలుసు ఇంటి వాళ్ళే, అండ్ ముగ్గురు వ్యక్తుల్లో మాత్రం రైట్ హౌస్లోంచి ఒకరు, లెఫ్ట్ హౌస్లోంచి ఒకరు, అంటే లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్. ఓకేనా, టేక్ యాజ్ రీజనేట్. మీరు బ్యాలెన్స్ అయిపోతున్నారు లైఫ్లో, ఇంటా బయట మేనేజ్ చేసేసుకుంటున్నారు, ఎమోషనల్గా హీల్ అయిపోతున్నారు, చాలా ప్రశాంతంగా బతుకుతున్నారు, మీరు ఒక వెలుగు వెలుగుతున్నారు. అండ్ ఇక్కడ గార్డెనింగ్ కూడా చూపిస్తుందండి. మీరు గార్డెనింగ్ చేసుకుంటున్నారు, లేదా గార్డెనింగ్ మీ దగ్గర చుట్టుపక్కల గార్డెనింగ్ మొక్కలు ఉన్నాయి అండ్ దానికి ఫలాలు వస్తున్నాయి. సో మీరు ఏదైతే చేయాలో ఎమోషనల్గా మీ తరపున మీ వైపుగా మీరు అన్ని రకాలుగా బ్యాలెన్స్ అయిపోయారు, అన్నీ నిదానంగా ప్రశాంతంగా చేసుకుంటున్నారు, ప్రశాంతమైన జీవితం గడుపుతున్నారు ప్రస్తుతం.
This is your real energy అండి. అందుకని చెప్పి బయట పర్సన్ ఎవరైతే ఉన్నారో ఎలాగైనా సరే మిమ్మల్ని ఈ ఎనర్జీలో ఉన్న మిమ్మల్ని, పీస్ఫుల్గా హ్యాపీగా ఉన్న మిమ్మల్ని ఇలా ఎటు ఏం చెయ్యాలో తెలియని ఒక పెద్ద సమస్యలో మిమ్మల్ని ఇరికించేయాలి, పెద్ద ప్రాబ్లంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టేయాలి అని అనుకుంటున్నారంట. ఎటు కదలలేని పరిస్థితికి తీసుకెళ్ళిపోవాలి మిమ్మల్ని. ఇంకా ఏం చేయాలో తెలియని పరిస్థితికి ప్రయత్నిస్తున్నారు. కానీ రైట్ హౌస్ ప్రయత్నించారు కానీ కుదరలేదు రైట్ సైడ్ వాళ్ళు. ఓకేనా? బట్ కుదరలేదండి. ఎలాగైనా ఏడిపించాలి అని చూస్తున్నారంట. 9 is a significant, 14 is a significant, 10, 9, 10, 14. ఓకేనండి. వీరికి ఏంటంటే లెఫ్ట్ సైడ్ వాళ్ళనైతే మీ ఇంట్లో వాళ్ళు ఒకరు చూస్తున్నారండి. వాళ్ళు ఏదో ప్రయత్నిస్తున్నారు, చూస్తున్నారు. అండ్ ఈ లెఫ్ట్ సైడ్ వాళ్ళకి పాస్ట్ పర్సన్ డబ్బులు ఇస్తున్నారు. ఓకేనా? అండ్ రైట్ సైడ్ వాళ్ళు బాధ పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు అన్న విషయం తెలుసు మీ ఇంట్లో వాళ్ళకి. ఎందుకంటే వీళ్ళందరూ ఒక జత. బట్ ఏంటి అంటే దారి లేదు. రైట్ సైడ్ నుంచి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి దారి లేదు. ఆ సైడ్ బ్లాక్ అయిపోయింది రైట్ సైడ్. ఎందుకంటే రైట్ సైడ్ మీ డివైన్ వాళ్ళకి పాత ఇవ్వలేదు. రైట్ సైడే ఏంజిల్ ఉన్నారు, మీ యొక్క గాడ్నెస్ ఉన్నారు రైట్ సైడ్. మీరున్న ఇంటికి ఈశాన్యం. ఓకేనా? అక్కడి నుంచి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఛాన్స్ లేదు. సో రైట్ సైడ్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నైబర్స్, రిలేటివ్స్ అండ్ ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం మీరున్న ఇంటికి వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టడానికి దారి లేదండి. రైట్ సైడ్ బ్లాక్ అయిపోయింది మొత్తం. సో లెఫ్ట్ సైడ్ నుంచి ప్రయత్నించాలి అని చూస్తున్నారు. మీకు లెఫ్ట్ సైడ్ గేట్ ఉండొచ్చు, ఓపెన్ రోడ్ ఉండొచ్చు, దారి ఉండొచ్చు, window, take as reason it. ఆ సైడ్ నుంచి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని చూస్తున్నారు. సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలి. ఆ సైడ్ నెగిటివ్ ఎనర్జీస్ చేసి వేయటం, వాటర్ వేయటం లాంటివి చేస్తున్నారు. అండ్ ఎస్, అన్నెసెసరీ థింగ్స్ ఏమైనా గాజు పెంకులు లాంటివి వేయటం, అవి తొక్కేలా దాటేలా చేయటం, దానివల్ల కాలుకి గుచ్చుకుంటాయి కదా, సో ఇబ్బంది పడతారు. లేదా వారి యొక్క ప్రయత్నం ఏదైతే ఉందో తద్వారా మీరు అనారోగ్య పాలవుతారు. ఈ విధంగా ప్రయత్నిస్తున్నారంట లెఫ్ట్ సైడ్ అంతా కూడా. ఓకేనా? అంటే వాళ్ళు నెగిటివ్ ఎనర్జీస్ చేసే వాళ్ళు ఉన్నారు అటు సైడ్. అండ్ ఇటు side obviously cool, but ఇటు సైడ్ ఏంటంటే వాళ్ళ ప్రయత్నాలు అయ్యి పనిచేయట్లేదు.
ప్రజెంట్ హోమ్లో ఇద్దరు కూడా ఇవి లెఫ్ట్ సైడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కలిసి లెఫ్ట్ సైడ్ నుంచి అవకాశంగా తీసుకోవాలి, క్రియేట్ చేయాలని చెప్పి చూస్తున్నారంట. లెఫ్ట్ సైడ్ నుంచి బ్యాక్ డోర్ ఉన్నా లేదా ఓపెన్ డోర్ ఉన్నా, గేట్ ఉన్నా, ఆ సైడ్ ఎక్కువగా క్రౌడ్ ఏదైనా ఉన్నా లేదా చెట్లు, what ever it is, వాళ్ళు ఏంటి అంటే అటు సైడ్ నుంచి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి రావాలి. మనుషులు అటు సైడ్ నుంచి గొడవకు రావాలి. ఓకేనా? ఇక్కడ మీరు వాళ్ళు అటు సైడ్ నుంచి అవకాశంగా తీసుకోవడానికి చూస్తున్నారు అంటే అటు సైడ్ స్టెప్స్ కూడా ఉండొచ్చు. అండ్ ఆ స్టెప్స్ నుంచి ఇబ్బంది పెట్టాలనుకోవటం లేదా ఆ స్టెప్స్ అవకాశంగా తీసుకోవడం, ఖచ్చితంగా అయితే లెఫ్ట్ సైడ్ వాళ్ళ target, main motto. Star balance కాకుండా చేసేయాలి, మీ పరువు తీయాలి. మీ పరువు తీయడానికి ఖచ్చితంగా లెఫ్ట్ సైడ్ నుంచి అవుద్ది. ఓకేనా? అటు సైడ్ లైట్స్ లేకపోవటం, డార్క్ ఏరియా ఉండటం, లేదా మనుషులు ఎక్కువగా తిరగకపోవటం మీ ఇంటికి లెఫ్ట్ సైడ్ అండి. మీరు ఇప్పుడు ఎటైతే చూస్తున్నారో రైట్ సైడ్, ఈ సైడ్ కాకుండా అటు సైడ్. ఓకేనా? ఎక్కువగా ఏదైతే వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారో లెఫ్ట్ సైడ్ క్రియేట్ చేయలేరు. వీళ్ళు అనుకుంది లెఫ్ట్ సైడ్ క్రియేట్ చేయలేరు. ఓకేనా? Happy ending confirm. క్లియర్గా మీ లైఫ్లో హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్ అండి. వాళ్ళు మీ ఇంటి లోపలికి లేదా కాంపౌండ్ లోపలికి ఏదైతే రావాలి అనుకుంటున్నారో, ఏదైతే అవకాశంగా తీసుకోవాలనుకుంటున్నారో, దారి ఉంటే దారి నుంచి వెళ్తూ ఏదైనా విసరటం లాంటివి చేయటం లాంటివి చేస్తున్నారో తద్వారా మీరు ముందుకు వెళ్లకుండా చేసేయచ్చు అని అనుకుంటున్నారండి. క్రియేట్ చేసేయచ్చు. Candle is a significant. మీ హౌస్కి లెఫ్ట్ సైడ్ క్యాండిల్ వర్కర్స్ ఉన్నారు, అంటే క్యాండిల్స్ వెలిగించే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. వాళ్ళు అదే పని చేస్తున్నారు మీ పేరు చెప్పి. ఇది డివైన్కి అగేనిస్ట్. తద్వారా వారి జీవితం తలకిందులు అయిపోయింది, ఒక పర్సన్ జీవితం. ఓకేనా? లెఫ్ట్ సైడ్ మీ మీద ఏదైతే ప్రయత్నం చేశారో తద్వారా అది రివర్స్ అయిపోయి వారి జీవితం తలకిందులు అయిపోయిందండి. వాళ్ళు బ్రేక్ త్రూ చేయలేని సిచ్యువేషన్, అవకాశమే లేదు. గొడవకి రాకముందే వాళ్ళకి కర్ర ఇరిగిపోయింది. వాళ్ళ కర్ర వాళ్ళ కర్రతో వాళ్ళే కొట్టుకున్నారు వాళ్ళని. సో అది మిమ్మల్ని ఆపడానికి అయితే ఛాన్స్ లేదు. This is the confirmation అండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళు సెటిల్ అయిపోదాం అని అనుకున్నారంట. వాళ్ళకైతే నిజానికి వాళ్ళు చేస్తున్న పని ఏంటో కూడా ఆలోచించలేదు. వాళ్ళు డబ్బులు వస్తాయి డబ్బులు వస్తాయి అనుకుని వాళ్ళు చేసిన ప్రయత్నం అనేది వాళ్ళు ఇప్పుడు రీగ్రెట్ ఫీల్ అవ్వాల్సిన పరిస్థితి వాళ్ళదే. ఫ్యామిలీకి సంబంధించి ఇక్కడ ఫ్యామిలీకి సంబంధించి ఇద్దరితో మిస్అండర్స్టాండింగ్, అయితే ఇద్దరు కంప్లీట్గా లేరు వాళ్ళ లైఫ్లో. ఓకేనా? సో బ్యాలెన్స్ లేదు వీళ్ళకి, వీళ్ళ లైఫ్కి. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ నుంచి మిమ్మల్ని ఇబ్బంది పెడదాం, మీరు జీవితంలో ముందుకెళ్లకుండా తొక్కేద్దామని చేసిన ప్రయత్నం అనేది రివర్స్ అయిపోయి వాళ్ళకి ఇల్లుకి పందిరికి నాలుగు కర్రలు ఎలాగైతే ఉంటాయో ఆ విధంగా ఒక సైడ్ మొత్తం వాలిపోయింది వాళ్ళ పందిరి, అంటే వాళ్ళ ఫ్యామిలీ పర్సనల్ లైఫ్ పార్ట్నర్తో ఇష్యూస్. ఓకేనా? ఒక సైడ్ అవి అయిపోయింది, వన్ సైడ్ వార్ అయిపోయింది వాళ్ళది.
This is the karma అండి. ఓకేనా? సో ప్రస్తుతం మీ యొక్క సరౌండింగ్ ఎనర్జీ ఈ విధంగా ఉంది. అండ్ ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని అనుకున్నారో వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారండి. రైట్ సైడ్ నుంచి డబ్బులు పోగొట్టుకున్నారు. సో వాళ్ళ రేంజ్ మారిపోతుందని అనుకున్నారంటండి. కాకపోతే ఏమైందంటే డబ్బులు పోగొట్టుకున్నారు. మా is a significant me mother or mother figure, care giver, మీ విషయంలో మీ ఇంట్లో కుక్ చేసేవాళ్ళు, హెల్ప్ చేసేవాళ్ళు, మెంటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చేసింది రివర్స్ అయిపోయింది, డబ్బులు పోగొట్టుకున్నారు. This is the confirmation. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.